జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఈ రోజున సంగంపల్లి గ్రామంలో హైందవ శంఖారావం గురించి సమావేశం జరిగినది. ఈ గ్రామం నుంచి ఒక బస్సు జనం జనవరి ఐదో తారీఖున జరగబోయే హైందవ శంఖారావానికి హిందూ భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా పనిచేయడం జరుగుతుంది. మన హిందూ ధర్మం యొక్క దేవాలయ వ్యవస్థని, దేవాదాయ శాఖలో ఉన్నటువంటి ఆస్తులను, దేవాలయాలను రక్షించుకోవడం కోసం రేపు జనవరి ఐదో తారీఖున జరగబోయే హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకి ప్రతి గ్రామం నుంచి కూడా ఒక్కొక్క బస్సు బయలుదేరి రావడానికి అందరం సంసిద్ధం కావడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సనాతన హిందూ ధర్మకి సనాతన హిందూ ధర్మకి సనాతన హిందూ ధర్మకి.
జై. జై. హర హర మహాదేవ హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.